వాళ్ళు తమ భక్తిని కాపాడుకున్నారు అనండి ఒకసారి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే చెప్తున్నారు, వాళ్ళు కన్వే చేస్తున్నారు, అది కాదు, అది కాదు, తప్పు, మన దేవుడు సమర్థుడు అని కన్వే చేస్తున్నారు. చివరికి బట్టలు చింపేసుకున్నారంట. నా ఇళ్ళ వినండి, మీకు నమస్కారం పెడతాం అని బట్టలు చింపేసుకున్నంత స్థితికి వచ్చేసినా కానీ ఎవడన్నా మాట్లాడా? కొన్నిసార్లు నీ భక్తికి వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతున్నా కానీ, ఛ, ఇంత భక్తిగా ఉంటున్నాను కదా, ఇంత భక్తిగా ఉన్నాను కదా, నా భర్త ఎందుకు నా మాట ఎండో, నా కుటుంబం ఎందుకు నా మాట ఎందో, ఎందుకు నాకు అందరూ వ్యతిరేకంగా ఉంటారు, ఎందుకు నాకు అందరూ అలా అలా తయారైపోతారు. కొన్నిసార్లు భక్తిలో బాగా లోతుగా ఎదుగుతున్న వారికి అన్నీ వ్యతిరేకంగా ఉంటాయి. ఇప్పుడు బైబిల్లో గమనించండి, భక్తి చేసే వాళ్ళకి రాళ్ళ దెబ్బలు, భక్తి చేసే వాళ్ళకి స్టెఫను నిలబడ్డాడు కాబట్టి రాళ్ళ దెబ్బలు కూడా తీసుకున్నాడు. కాస్త ఒక నిమిషం ఆగి పక్క వెళ్ళిపోతే గొడవ ఉండకపోయినా. నేనేమన్నానంటే, అంత క్లిష్టతరమైన పరిస్థితుల మధ్య కూడా 10 మంది 10 లక్షల మంది ఒక వైపు ఉంటే మనం ఎందుకు ఈ వైపున నా పక్క వెళ్ళిపోయారా? ఎల్లే, భక్తిలో నిలబడ్డారు, భక్తిని కాపాడుకున్నారు. అనండి ఒకసారి ఆ మాట. ఎంతమంది ఒక వైపుకి వెళ్ళిపోయారని ఇలా వెళ్ళిపోయారా? లేదు, వీరి భక్తిని కాపాడుకున్నారు. విశ్వాసంలో మార్పు లేదు, భక్తిలో మార్పు లేదు, నమ్మకంలో మార్పు లేదు. వీరు ఒకటే, మా దేవుడు గొప్పడు, మా దేవుడు గొప్పడు, మా దేవుడు గొప్పడు.